హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మనం వ్లాగ్‌లోకి వెళ్ళే ముందు ఒకటి చెప్తాను. ఈరోజు మా సుదర్శన్ బర్త్‌డే. సో, మా సుదర్శన్‌కి many more happy returns of the day. ఇంకా మీ అందరి విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ ఉంటాయనేసి అనుకుంటున్నాను. ముందుగానే thank you so much మీ అందరికీ. ఇంకా ఇప్పుడు వ్లాగ్‌లోకి వచ్చేద్దాము. ఇదేమంటే అగారోది ఇది డవ్ మిక్సర్ ఉంటది కదా! సో, అదనమాట. నా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉంది. అది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా అక్కడికైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది అనిపించేసి నాకు ఇంకోటి తెప్పించాను. అక్కడ తిరుపతి తీసుకెళ్దాము అనేసి. ఇంకా ఉయ్యాల ఏమంటే మా సుదర్శన్ నేను ఉయ్యాల అడుగుతా ఉంటాను కదా బాల్కనీలోకి. అలా 2 ఇయర్స్ బ్యాక్ ఏమో ఆర్డర్ చేసి పెట్టున్నాడు. బట్ తగిలించలేదు ఉయ్యాల దాన్ని. వద్దులే బుజ్జు ఉన్ని ఉన్ని మళ్ళీ ఎప్పుడైనా పెట్టిస్తానులే అది అడ్డము అనేసి అంటూనే ఉన్నాడు. ఇంకా ఇలా కాదు, అది తిరుపతిలో అయినా తీసుకెళ్ళి పైన బాల్కనీ ఉంది కదా రూమ్ బయట, సో అక్కడైనా పెట్టుకుందాం అన్నట్టుగా తీసుకెళ్తున్నాం. అక్కడికైతే మా సుదర్శన్ హ్యాపీగా తీసుకెళ్దాం పదా అనేసి అంటాడనమాట. అందుకనేసి ఇంకా అది కూడా తీసుకెళ్తున్నాము. ఇంకా నేను వేసుకున్న డ్రెస్ ఏమంటే చాలా రోజులు 3-4 ఇయర్స్ బ్యాక్ డ్రెస్ అనుకుంటాను ఇది అసలు. ఇంతకుముందు ఆ ప్యాంట్ బాటమ్ ఉంటుంది కదా, సో అది సరిపోయేది కాదు. పైంది కొంచెం కరెక్ట్గా ఉండేది. ఇప్పుడు లూజ్గా ఉంది, పైన కింద బాటమ్ సరిపోయింది. చెప్పాలంటే ఇంకా లూజ్గానే ఉందన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా బ్లాక్ డ్రెస్ కదా, బ్లాక్ అంటే నాకు ఫేవరెట్గా తీసుకుంటాను. మోస్ట్లీ ఎవరికి ఇవ్వాలి అనుకోను బ్లాక్ డ్రెస్సెస్ ఏదైనా ఉంటే నా దగ్గర. సో అయితే పెట్టుకునే ఉన్నాను, అది టైట్ అయిపోయినా కానీ. కానీ ఇప్పుడు వేసుకుంటే చాలా లూజ్గా ఉంది, కరెక్ట్గా అనిపించింది. సో అందుకే ఇంకా ఆ డ్రెస్ వేసుకున్నాను. ఇంకా వెళ్ళే ముందు ప్లాంట్స్కి వాటర్ వేసేసి వెళ్దాము. మేమేమంటే సాటర్డే మార్నింగ్ బయలుదేరిపోతున్నాము. మండే పండగ కదా, ఇంకా టెడ్డీ వాళ్ళకి Monday, Tuesday, Wednesday 3 days holidays ఇచ్చారు. దివాళీ హాలిడేస్ అనేసి ఇచ్చారు. ఫస్ట్ టైం అనమాట ఇవ్వడం. యాక్చువల్గా 1 డే అట్లా ఇస్తారు, అలాంటిది ఏంటో తెలీదు. 10th class కదా, అసలు హాలిడేసే ఉండవు కదా అనుకుంటే ఎక్స్ట్రాగా ఇస్తున్నారు. అబ్బోడేమంటే లాస్ట్ నైటే వచ్చేస్తున్నాడు మా ఇంటికి. ఎర్లీగా బయలుదేరేసి వెళ్ళిపోదాము ఈరోజు 5కి అనేసి అన్నా. బస్సెస్ ఇవన్నీ దొరకడం ఈ టైంలో చాలా కష్టం కదా, అందుకనే సుదర్శన్ వచ్చేయమని చెప్పాడు. ఎట్లా అబ్బు కూడా తిరుపతికి రావాలి పండగ కదా అన్నట్టుగా. అలా ఇంకా సాటర్డే రోజు ఎర్లీగా లేసేసాను. కానీ బయలుదేరేసరికి కొంచెం లేట్ అయిపోయింది. బయలుదేరేసరికి 7 అట్లా అయిపోతా ఉంది. ఇంకా 5 డేస్ అవుతుంది కాబట్టి ఇంటికి వచ్చేసరికి ప్లాంట్స్కి వాటర్ పోసేస్తే మంచిగా ఉంటుంది అన్నట్టుగా, అంటే వర్షాలు పడతాయేమో అన్నట్టుగా అనిపిస్తూ ఉంది, కానీ నమ్మకం లేదు. అందుకే అయినా ఒకసారి పోసేసి వెళ్ళిపోదాం, 5 డేస్ తర్వాత మళ్ళీ బాగానే ఉంటాయి అప్పటికి ప్లాంట్స్ అనిపించింది. ఈ సీజన్లో మనం అంత వరి అవ్వన అవసరం లేదు ప్లాంట్స్ గురించి. ఏమంటే డ్రై అయిపోదు మోస్ట్లీ. అది చెప్పాలంటే ఎక్కువ వాటర్ పోసేసే అవి చచ్చిపోతాయి అన్నమాట ఈ సీజన్లో. ఎంత తక్కువ వాటర్ వేస్తే అంత మంచిది. ఇంకా వెళ్ళే దారిలో వర్షం స్టార్ట్ అయిపోయింది చాలా వరకు. ఇంకా వర్షము, ఇంకా వెదర్ అయితే మాత్రం భలే ఉండింది, కూల్గా ఉండింది. నాకు ఇలా ట్రావెల్ చేసేటప్పుడు ఇలాంటి వెదర్ అంటే చాలా ఇష్టము.
రా బాబా, టీ కాఫీ అయినా తాగు.
బాబు నాకు ఆకలేస్తుంది.
ఓన్లీ టీ కాఫీ అన్న ట్రై చేద్దాం.
ఆ!
బాగుంది టెడ్డా, మురుగన్ లాగే ఉంది. బొబ్బా టెడ్డా, మీకు ఆకలేస్తుందా? ఇడ్లీ అలా తినరా?
ఇడ్లీ తినరు నాన్న, నీకు ఆకలేస్తుంది కదా. సరే, నీకు ఒక టీ ఒక కాఫీ, ఒక టీ ఒక కాఫీ ఇవ్వు చాలు. టెడ్డా వన్ వడ తిను నాన్న. అబ్బు నువ్వు తిన అబ్బు వన్ వడ.
ఇంకా ఏదో ఇక్కడ కొత్తగా పెట్టినట్టున్నారు అని చెప్పేసి ఫస్ట్ టైం ఇక్కడ స్టాప్ అయ్యాము. కొంచెం ఆరాటంగా ఉండింది, టీ తాగాలి అనిపించింది మెయిన్గా, అందుకే టీ కాఫీకి అనేసి ఆపాము. యాక్చువల్గా మా సుదర్శన్ దీంట్లో జస్ట్ ఎంటర్ అయ్యాడు అంతే. బ్రేక్ఫాస్ట్ ఏం వద్దులే బుజ్జు, టీ కాఫీ తాగేసి వెళ్ళిపోదాము, ఇక్కడ అంతగా బాగాలేనట్టుంది అనేసి అన్నాడు. అంతే, ఇంకా జస్ట్ టీ కాఫీ తాగాము. ఇంకా టెడ్డీ హ్యాపీకి ఆకలి అనింది కదా అనేసి అడిగితే, ఆహా అక్కడికి వచ్చేసిన తర్వాత ఆహా వద్దు వద్దు ఆకలి లేదు అని చెప్పారనమాట. అందుకనేసి ఏం తినకుండా ఇంకా బయలుదేరిపోతున్నాం అక్కడ నుండి. నార్మల్ టైమ్స్లో అయితే ఎట్లా ఉంటుందంటే అడుగు అడుగుకి మొబైల్ ఫుడ్స్ పెట్టుంటారు. ఒకవేళ మనం ఇలా హోటల్స్ తినాలి అనకపోయినా అలాంటి దగ్గర కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. కానీ వర్షం పడుతూ ఉంది కదా, అందుకే ఏమో తెలియదు, ఎక్కడ చూసినా లేవన్నమాట మొబైల్ ఫుడ్స్ లాంటివి ఎక్కడ లేవు. అందుకని డైరెక్ట్గా మురుగన్ ఇడ్లీకి వెళ్ళిపోదాము, అది చాలా బాగుంటుంది అక్కడ అనేసి అనుకున్నాము. ఇంకా వీళ్ళకి కూడా ఆకలి లేదు, అక్కడికి వెళ్ళి తిందాము అనేసి అన్నారనమాట. సో అక్కడికి వెళ్తున్నాము. మురుగన్ ఇడ్లీ అనే రెస్టారెంట్ మాత్రము one of our favourite restaurant అనమాట. హ్యాపీ ఏమంటే మా అబ్బోడు వచ్చాడంటే ఒక ఆట ఆడుకుంటా
ఊరికి అట్లా పోయొద్దాం బుజ్జు, ఆడికి వెళ్ళి అఖిలాండం ఉంటుంది కదా, అదే కర్పూరం వేసి టెంకాయ కొట్టుకుంటారు, ఆడికి వెళ్ళేసి దండం పెట్టుకోద్దాం.
అఖిలాండమా? అవును. ఈ 5 డేస్లో వెళ్దామా?
5 డేస్ కాదు, 5 డేస్ ఉంటాం మనం.
అదే ఈ డేస్లో వెళ్దామా?
చూద్దాం బుజ్జు, వెళ్దాం.
ఈ డేస్లో వెళ్ళేసి వద్దాం బాబు, ప్లీజ్ బాబు, నేను ఫిక్స్ అయిపోయాను నాన్న, సరేనా? అలా మాట్లాడుకుంటూ వెళ్తా ఉంటే తిరుమల గురించి టాపిక్ వచ్చింది, ఎవరో తెలిసిన వాళ్ళు వెళ్తున్నారు అన్నట్టుగా. సో అందరూ వెళ్తున్నారు, మనం వెళ్ళలేకపోతున్నాం, ఈసారి ఖచ్చితంగా మనం కూడా వెళ్దాము అనేసి అన్నాడు. ఇంకా ఇప్పుడు ఉంటాం కదా, ఇంకా దివాళీకి వెళ్ళే 5 డేస్లో ఒకరోజు వెళ్ళేసి వద్దాము అనేసి అంటున్నాడు. ఈ మధ్య ఏమంటే మేము తిరుపతికి వచ్చి తిరుపతి నుండి ఎక్కడ టెంపుల్స్కి అలా వెళ్ళాలి అంటే కుదరడమే లేదు. ఎందుకంటే ఎవరో ఒకళ్ళ పీరియడ్స్లో అలా ఉండిపోతాము, ఒకళ్ళు రాకపోతే ఒకళ్ళు వస్తారు, అందరు కలిసి వెళ్ళాలనేసి మాకు అనిపిస్తూ ఉంటుంది. సో అందుకనేసి ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాము. సో ఈసారి అయితే కుదురుతుంది వెళ్దాము అనేసి అనుకుంటున్నాం. ఈ వర్షాలు ఏమీ లేకపోతే మంచిగా ఉంటే వెళ్ళేసి రావచ్చు. వెళ్తే మాత్రం మీతో షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత పార్కింగ్కే ప్లేస్ లేదు తెలుసా, అంత బిజీగా ఉండింది రెస్టారెంట్. ఆ రోజు ఫెస్టివల్ కదా, అందరూ వస్తూ ఉంటారు. ఇంకా రెస్టారెంట్ లోపలికి వచ్చేసరికి ఇక్కడ వెయిటింగ్ ఉండింది. ఇంకా నా నేమ్ ఇచ్చేసి మేము ఇంతమంది అనేసి ఇచ్చేసి వచ్చాను. అక్కడ సుదర్శన్ కార్ పార్క్ చేస్తూ ఉంటే ఎంతమంది వెయిట్ చేస్తున్నారో చూసారా. అక్కడ మేము ఒక 10-15 మినిట్స్ ఏమో వెయిట్ చేసాము, తర్వాత పిలిచారు. ఇక్కడ వెయిట్ చేసైనా పర్వాలేదు, ఇక్కడే తినేసి వెళ్దాము అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇలాంటి హోటల్స్ ఎక్కడ ఉండవు, ఇలాంటి టేస్ట్ కూడా మంచిగా ఉండదు. ఇక్కడ వెరైటీస్ ఉంటాయి, బాగుంటాయి.
అందరం తింటాం కదా బాబా, అందరం తింటాం, షేర్ చేసుకుంటాం.
రా కూర్చో కూర్చో.
2 ప్లేట్స్ తీసుకుందాం ఒకేసారి, లేట్ అవుతుంది.
భయ్యా అంటే అబ్బు నీకేం కావాలి? ఇడ్లీయే వడ? పొంగల్ 1 ప్లేట్.
నువ్వు పొంగల్ తింటాను.
నీకు పొంగలేనా అబ్బు? 2 pongal. Idli 2 plate.
ఏది కావాలి సార్? ఇడ్లీ పొడి ఇడ్లీ ఉంది, గార్లిక్ ఉంది, plain idli.
Plain idli, plain idli 2 plate ఇవ్వండి.
ఎన్ని ప్లేట్లు? తర్వాత పొంగనాలన్న ఎన్ని ప్లేట్లు?
నీకేం బుజ్జు? అంతే, నీకేం తినవా?
2 ప్లేట్స్.
నేను కూడా ఓన్లీ పొంగనాలు తింటా.
2 ప్లేట్స్ అంటే 6 పీసెస్ వస్తాయి.
అంతే చాలు.
ఉద్ది వడలు ఏమన్నా తింటారా?
ఉద్ది వడ 2 ఇవ్వండి.
రెండా? సాంబార్ డిప్పు కావాలన్నా?
సపరేట్ సపరేట్ ఇవ్వండి.
పొంగల్ 2, ప్లెయిన్ ఇడ్లీ 2 ప్లేట్లు అంటే 4 పీసెస్ వస్తాయి. పట్టు 2 ప్లేట్స్, ఉద్ది వడ 2, 6 పీసెస్ వస్తాయి.
అంటే ఎన్ని వస్తాయి పట్టు 2 ప్లేట్లు అంటే? ఒక్కొక్క ప్లేట్కి 6? ఒక ప్లేట్.
ఒక ప్లేట్కి 3 pieces, total 6 pieces.
okay okay Okay.
ఇంకా ఇక్కడికి వచ్చినప్పుడు అంతా ఏమంటే బోండా లాగా ఉంటాయి. చెప్పాలంటే పులి బొంగరాలు అంటాను దాన్ని మేము. సో అట్లుంటాయి. ఇక్కడేమంటే అవి పట్టు అంటారంట వాటిని. ఆర్డర్ చేసినప్పుడు అతన్ని అడిగితే చెప్పారు పట్టు అంటారు అనేసి. నేను యాక్చువల్గా పులి బొంగరాలేమో బోండాలేమో ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇంకా ఇక్కడ చట్నీ ఇవన్నీ, ఈ వైట్ చట్నీ ఉంది చూసారా, కోకోనట్ చట్నీ మా సుదర్శన్ ఫేవరెట్ అనమాట. ఎన్నిసార్లు వేసుకొని తింటాడో. ఇదిగోండి ఇవే ప్లేట్ వచ్చేసి 3 ఇస్తారు, ఇంత లావుగా ఉంటాయి. అందరం షేర్ చేసుకోవచ్చులే అన్నట్టుగా తీసుకున్నారు. ఫస్ట్ టైం మా సుదర్శన్ మాత్రం వద్దంటాడు, మళ్ళీ టేస్ట్ చేసినాక బాగుంది అంటాడు. ఇంకా ఆ రోజు స్పెషల్ మోదక్. స్పెషల్ అని కాదు, నార్మల్గా మోదక్ ఏదో ఒకటి ఇస్తూ ఉంటారనమాట. సో అట్లా ఇంకా ఇడ్లీస్ అంటూ పొంగల్, మా అబ్బోడికి నైట్ నేను పొంగల్ చేసి పెట్టాను, ఎంత నచ్చేసిందో, భలే ఉంది అక్క అని తిన్నాడు. మళ్ళీ ఇప్పుడు కూడా పొంగలే కావాలంట. ఇంకా స్వీట్ పొంగల్ కూడా ఆ రోజు స్పెషల్ అనమాట, మా సుదర్శన్కి ఇష్టం అది. ఇంకా నాకు కాఫీ, ఇంకా మా సుదర్శన్కి టీ ఆర్డర్ చేశాను.
ఏమంట
అప్పు దీనిలాగా ఉంటాడంట.
మోదక్ లాగానా?
లైట్గా ఉంటాడు.
బుజ్జు
మర్చిపోతున్నారు ఈ మధ్య బాబా.
ఇంకా ఏమో 4 డేస్ తిని వాళ్ళు తెచ్చుకుంటాము.
అందుకే అమ్మ చూడు, అమ్మ హెయిర్ ఇట్లా ఇట్లా
ఇది అసలు మర్చిపోతాము.
బాబ్బా పనే లేదు నన్ను. ఇంకా 3 డేసే కదరా, 4 డేసా?
ఏమో డేసేలే బాబా.
Sunday, Monday, Tuesday, ఈరోజు సాటర్డే.
రే ఎన్ని డేస్ రా?
ఇంకా హాఫ్ అన్ అవర్ తిన్నాను.
బాబా పొంగల్ కొద్దిగా వేసుకుంటున్నా నేను.
చేసుకో బుజ్జు, చేసుకో.
బాబా నువ్వు కొద్దిగా వేసుకో బాబా.
ఆహా నాకు వద్దు బుజ్జు. రే నీ తర్వాత అబ్బు ఒక ప్లేటేరా.
ఇది యావరేజ్ అయితే ఇది యావరేజ్.
అన్నీ కలిపి ఒక చట్నీ చేశారు.
ఇంకా ఇక్కడ చూసారా ఎవరి ప్లేట్ నీట్గా ఉంది అన్నట్టుగా చెప్పుకుంటున్నారు. మా టెడ్డీది ఫస్ట్ అంట, తర్వాత మా అబ్బోడిది సెకండ్ అంట. ఇంకా ఇంటి దగ్గర కూడా ఇంతే తెలుసా, మేము 4 మెంబర్స్ కూర్చుంటాం కదా, ఫస్టే చెప్పుకుంటాం. ఒక్కటి మెతుకు కూడా కింద పడకుండా ఎవరు నీట్గా తింటారో వాళ్ళు గ్రేట్, వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ అట్లా అనేసి మాట్లాడుకుంటాము. అలా దేనికోసం అంటే మెయిన్గా హ్యాపీ కోసము. హ్యాపీ అసలు ఎంత నీట్‌నెస్‌లో జీరో హ్యాపీ చెప్పాలంటే మా సుదర్శన్ లాగా కొంచెము <laughs> అలా అంటున్నానేసి ఏమనుకోవద్దు. మా సుదర్శన్ చెప్తుంటాడు, పాపం వదిలే బుజ్జు, వాడు కొంచెం నాలాగలే బుజ్జు అంటా ఉంటాడు. ఇంకా నాలాగా నీలాగా అనుకుంటూ వదిలేసామనుకోండి, పాపం వాడికి ఆ బ్యాడ్ హ్యాబిటే ఉంటది. గుడ్ హ్యాబిట్స్ రావు. అందుకనేసి అలా కొంచెం అలవాటు చేద్దాము గుడ్ హ్యాబిట్స్ లాగా అన్నట్టుగా వాడు నేర్చుకుంటాడు కదా! ఇట్లా ఫస్ట్ వస్తారు, ప్రైజ్ ఇస్తారు, ఏదో ఒకటి గిఫ్ట్ కొనిస్తారు. అలా అలా అనుకున్నామనుకోండి, అప్పుడు వాళ్ళు నీట్‌గా తిన్నా చాలా చాలా ఇంప్రూవ్ అయింది ఇప్పుడు. అలా చేసుకుంటున్నప్పటి నుండి నీట్‌గా తింటుంది. వాడే గుర్తు చేస్తా ఉంటుందన్నమాట. అమ్మా చూడు నా ప్లేట్ ఎంత నీట్‌గా ఉంది అని. మీతో మాట్లాడుతూనే ఉన్నాను. ఇంటికొచ్చేసాము. యాక్చువల్‌గా మేము 40 మినిట్స్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది తెలుసా అసలు. అమ్మా ఎందుకులేండి. అలా మేము ఇంటికి రావడానికి 1 అవర్ లేట్ అయిపోయింది. 1 అవర్ ముందు రావాల్సింది లేట్‌గా వచ్చాము. ఇది చూసారా డాగ్ ఎంత గలీజ్ అయిపోయిందో, ఎక్కడెక్కడో తిరిగేసి వస్తున్నట్టుంది. ఇంకా ఇంటి లోపలికి వెళ్తే ఇంకో షాక్ ఉంది.
5000 వరకు అయితే ట్యాప్ వర్క్ అవుతుంది, 3000 వరకు అయితే. లేదంటే పిన్ ఎంటర్ చేసి 5.
ఫిజు ఊరే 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 ఫిజు ఫిజు.
ఏ జరుగురా, నా ప్లేస్ ఇరా.
నేను మోనాది. బాయ్ బాబా. బాబా జాకెట్ బాబా, బాబా ఆ జాకెట్ జాకెట్ పర్ఫ్యూమ్ అడిగావు. ఏ ఫిజు ఏరా, ఏయ్ ఒక రౌండ్ ఏయ్ వేయరా, వేయట్లేదా? వాళ్ళ ఫ్రెండ్స్ని కలవడానికంట అంటే.
రే నువ్వు అది మ్యాచ్.
భలే.
అవును.
ఆశ్రమ నువ్వు కూడా
ఫిజు.
పట్టుకోనా? అరే కొంచెం ఎక్కువ అనిపించలేరా?
ఇంట్లోకి వెళ్ళగానే షాక్ అవుతారన్నారుగా, చూసారా ఆ చిన్న పప్పి, కొత్త పప్పి అన్నమాట. మా కుమార్ తీసుకొచ్చాడు. మా రూబీ ఎప్పటి నుండో అడుగుతుందంట పప్పి కావాలి అనేసి, అందుకేమో తీసుకొచ్చాడు. అది నార్మల్ బ్రీడ్ కాదు, ల్యాబ్ డాగ్ అంటారు కదా, ల్యాబ్రేడర్ డాగ్ అనేసి, సో ఆ బ్రీడ్ అనమాట. మా సునీల్ వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఉండిందనమాట. సో వాళ్ళకి పప్పీస్ ఉంటే ఒక పప్పీ అడిగి తెచ్చుకున్నారు. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్కి కుష్కా రైస్ చేశారంట ఆంటీ. ఎంత చేసేసారు చూసారా. నార్మల్గా అంత మామూలుగా బిర్యానీ చేసుకుంటాం, కుష్కా రైస్ ఎందుకు అంత చేశారో తెలియలేదు మరి. ఇంకా తర్వాత రైతా ఒకటి చేసేసారు. ఇంకా మోహన్ ఏమో పన్నీర్ కర్రీ ఏమో చేసుండింది. సాటర్డే స్పెషల్స్ అనమాట. ఇంతకీ మా సుదర్శన్ ఎక్కడికి వెళ్ళారో తెలియదు కదా మీకు. మా సుదర్శన్ వల్ల ఫ్రెండ్స్ వస్తున్నారంట, అంటే లైక్ గెట్ టుగెదర్ అనుకోవచ్చు మనము. ఒక 4-5 మెంబర్స్ వస్తారు, కలవాలి అనేసి అంటా ఉన్నాడు. ఓకే అనేసి వెళ్ళేటప్పుడు జాకెట్ గుర్తు చేయి బుజ్జు, పర్ఫ్యూమ్ గుర్తు చేయి బుజ్జు అన్నాడు. కానీ అవి ఏం వద్దంట, అట్లే వెళ్ళిపోయాడు. మధ్యలో ప్లేస్ మంచం మారుతుందేమో కానీ మన ప్లేసెస్ మారు. నా ప్లేస్ మారింది. మా చూసారా ఇది ఇట్లా వచ్చింది.
అది కాదక్క క్యాప్షన్, అది కాదు క్యాప్షన్.
మంచం అటు సైడ్ ఉండాలండి, ఇటు సైడ్కి వచ్చేసింది మార్చి. మోహన మోహన మంచం బాగా మన ప్లేసెస్ మారు అని చెప్పి, కానీ నా ప్లేస్ మారిపోయింది మోహన. వచ్చిన రోజు అటు సైడ్ కూర్చుంటా కదా నేను.
ఇప్పుడు నా ప్లేస్
ఖాళీగా ఉంది అటు సైడ్ అంతా బోసుగా, అంటే అలవాటు అయిపోయింది కాబట్టి. ఇటు సైడ్ వచ్చేసి ఇది ఎందుకు ఇది అడ్వర్టైజ్మెంట్ లాగా ఇంకేం వేసారంటే.
ఆరేసి తీసేయి కాదు. లాగే నాకు లాగే.
ఇంకా నార్మల్‌గా ఈ కాట్ ఇట్లా ఆపోజిట్‌గా ఉంటుంది. రివర్స్ అంటే నేను కూర్చున్నాను ఆనుకొని అది ఇటు సైడ్ ఉంటుంది కదా! నార్మల్‌గా మీరు చూస్తూ ఉంటారు వీడియోస్‌లో. ఈసారి ఏమంటే చూసేసరికి ఇటు మార్చేసున్నారు. ఎందుకు ఇటు మార్చారో తెలియలేదు. తర్వాత ఏమంటే అదంతా డస్ట్ అయిపోతా ఉంది. అందుకనేసి మార్చాము అనేసి అనింది. కానీ మాకైతే నచ్చలేదు. ఇలా నాకు సుదర్శన్‌కి ఎవరికి, శిరీషకు కూడా నచ్చలేదంట. కానీ మోహన వాళ్ళకి అంటే అక్కడ ఉండే వాళ్ళకి మన కంఫర్ట్ చూసుకోవాలి కదా! మోహనకి, కుమార్‌కి వాళ్ళకి బావుంది. సో, అలా పెట్టుకున్నారు అనేసి అన్నారనమాట. అందుకనే కొంచెం మీకు డిఫరెంట్‌గా కనిపిస్తది ఇక్కడ. ఆ కాట్ ఇటు సైడ్‌కి ఉండేటప్పుడు పెద్దదిగా ఉండేది రూము. ఇటు సైడ్‌కి ఉండేసరికి కొంచెం చిన్నదిగా అనిపించింది. ఇంకోటి ఇక్కడ ఏమంటే మా సునీల్‌ది షాప్ ఉంది కదా! మొబైల్ షాప్. అది ఫ్రైడే రోజే పూజ చేసేసారనమాట. ఆయుధాల పూజ చేసేసారు. ఫ్రైడే మంచి రోజు అనేసి. మేము సాటర్డే కదా వచ్చాము. సో, ఫ్రైడేనే చేసేసారు. అందుకనే అక్కడేమంటే స్వీట్స్ ఇస్తారు, అందరికి పంచుతాడు. మా సునీల్ అదేమంటే పీస్ మిఠాయి లాంటిది. అది దాన్నేమంటారు సోంపాపిడి లాంటి టైప్ అనమాట. ఇంకోటి గులాబ్ జామున్ డబ్బా, ఆ రసగుల్లా డబ్బా అట్లా. అవి ఇంటికి కూడా తీసుకొస్తాడు మిగులుతాయి అట్లా అన్నట్టుగా. సో, అప్పుడు మేమందరం తింటుంటాం. నాకు భలే ఇష్టం. దాంట్లో రసగుల్లా అంటే చాలా ఇష్టము. అదిగో అక్కడ పెట్టుకున్నాను డబ్బా అది చూపిస్తాను. ఇంకోటి ఇదిగో ఇది కొంచెం తింటాను అంతే. సేమ్ పీస్ మిఠాయి లాగే ఉంటది. పింక్ కలర్‌లో ఉందనమాట ఈసారి అది. ఇంకా రసగుల్లా అయితే నా ఫేవరెట్ అనమాట. నాకు చాలా ఇష్టము. ఎప్పుడో ఒకసారి ఇయర్‌లీ వన్స్ ఇలా తింటాను. ఇక్కడికొచ్చినప్పుడు ఈ టైంలో దీవాళి టైంలోనే తింటాను దాన్ని మరి నేను. తింటున్నా?
తినక
నాకు ఎంత ఇష్టమో మోహన.
కొత్త రసగుల్లా దాంట్లో చూసి ఒకటి తాగుతారు.
దాంట్లో వస్తుంది జ్యూస్. ఇంకా రసగుల్లా తినేసాము. కొంతసేపు తర్వాత ముగ్గురం ఫ్రెష్ అయ్యేసి టౌన్‌కి వెళ్తున్నాము. షాపింగ్‌కి వెళ్తున్నాము. అదే అనమాట మా సుదర్శన్ ఇందాక వెళ్తూ ఉన్నాడు కదా! బయటికి వెళ్ళేటప్పుడు కార్డ్ గురించి చెప్తున్నాడు. 3000 పైన 5000 వరకు ట్యాప్ చేయొచ్చు. లేకపోతే ఎక్స్ట్రాగా అయితే ఓటీపీ వస్తది. నాకు ఫోన్ చేస్తే నేను చెప్తాను అంటున్నా. కార్డ్ తీసుకొని వెళ్తున్నాము. ఇంకా ఇప్పుడేమంటే షాపింగ్ దివాళీ కోసం అనేసి ఎవ్రీ దివాళీకి మా సుదర్శన్ మా అందరికి శారీస్ అంటూ ఏదో ఒకటి కొనిస్తూనే ఉంటాడు కదా! సో, అలా ఈసారి ఇంకా ఇక్కడికి వచ్చినప్పుడే కొనుక్కుందాం అనేసి. నాకు తిరుపతిలో షాపింగ్ చేయాలంటే చాలా ఇష్టంగా ఉంటుంది. మనకి అఫోర్డబుల్ ప్రైస్‌లో దొరుకుతాయి అన్నీ. ఇంకా ఫెస్టివల్ అంటే ఆయుధాల పూజ ఏమంటే సండే కొందరు, మండే కొందరు, ట్యూస్డే కొందరు చేసుకుంటున్నారు. ఇంకా మేమైతే మండే చేసుకుందాం.
అక్కడ అసలు ఈ బండ్లు నిలబడిందే చూడాల నేను ఎప్పుడు ఈ మాదిరిగా నిలబడింది.
ఓ my God! చూడు ఎంత ట్రాఫిక్ ఉందో.
ఎక్కడికా?
ఇంకొంచెం రామరాజు పక్కన వస్తుంది. అదే అదే లేకు అక్కడ పోయినా ఇంకా కొంచెం పెట్రోల్ బంక్ అక్కడ పోయి ఆపినా మేము అటు సైడ్ దాటుకున్నాం.
దాటుకుందామా?
అంటే తిరుక్కోరాదన్నామా?
తిరుక్కోరా రాలేవా?
తిరుక్కొని వచ్చేయాలన్నా. నువ్వు ఇట్లే ఈ షాప్ ఏమన్నా నా నీకేం
ఇక్కడికా? ఇదా? మురళి అన్న అనేసి మాకు తెలిసిన ఆటో అన్నే అనమాట. అందుకని ఆ అన్నతో వచ్చేసాము. ఇంకా వరమహాలక్ష్మికి వెళ్ళాలి అనేసి లాస్ట్ టైం వచ్చినప్పుడే వెళ్దాం అనుకున్నాం, కుదరలేదు. అప్పుడు టెడీ బర్త్డేకేమో మోహన వెళ్ళు వచ్చింది అనేసి చెప్పింది. అందుకని అప్పుడు నుండి వెళ్దాం అక్క వెళ్దాం అక్క అంటా అనేది, కానీ కుదరలేదు. సో ఇప్పుడు టైం వచ్చింది, ఇంకా వచ్చేసాము. మెయిన్గా ఏమంటే ఏదో లోపల గుడిలాగా ఉంటుందక్క, భలే ఉందక్క, చెప్పులు బయటే వదిలేసి వెళ్ళాలక్క అది ఇది అంటుంటే ముగ్ధా ఏమైనా పెట్టారా అనేసి డౌట్ వచ్చింది. ముగ్ధా కాదక్క, వరమహాలక్ష్మి అక్క దాని పేరు అనేసరికి ఆహా అవునా అనేసి. ఈ మధ్య ప్రతి ఒక్క షాప్స్లో ఇట్లా దేవుడిని పెట్టేస్తున్నారు కదా గుడిలాగా. నేను ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్ళాను కదా, అక్కడ కూడా చూశాను. అంటే నార్మల్గా ఒక దేవుడిని పెట్టుంటారు, కానీ ఎట్లా అంటే గుడిలాగా పెడుతున్నారు ఈ మధ్య.
టైం ఐదు దాకా మనకి అంతే. శారీస్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇంకా ఈసారి ఏమంటే మేము శారీస్ వద్దు, చాలా శారీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ తీసుకుందాము అనేసి అనుకున్నాం. సో ఈ దివాళీకి మేము డ్రెస్సెస్ ఏదైనా తీసుకొచ్చుకుందాము అన్నట్టుగా ఇంకా ఫస్ట్ స్టార్టింగ్లోనే డ్రెస్సెస్ చూసాము. ఇలా లాంగ్ ఫ్రాక్ లాగా వస్తుంది, దుపట్టా వస్తుంది, లోపల చుడిదార్ టైప్ ఉంటుంది అనమాట. అన్ని అక్కడ చూసాం కానీ అంతగా అనిపించలేదు. అంటే గ్రాండ్గా కూడా ఉన్నాయి కానీ మాకు అంతగా నచ్చలేదు ఈ మోడల్ అలా. నాకు శిరీషకి పెట్టుకొని చూసాము, అంతగా బాగాలేదు. సరే మోహనాకైనా బాగుంటే తీసేసుకుందాం ఇలా అనుకున్నాము. కానీ మళ్ళీ లాస్ట్ ముగ్గురం ఒకటేలాగా తీసుకుందాం అనేసి వద్దనుకున్నాం. ఇక్కడ అంటే ఈ మోడల్ వద్దనుకున్నాము. ఇంకా ప్రైజెస్ విషయానికి వచ్చామంటే రీజనబుల్ ప్రైజెసే అనిపించాయి. కొత్తగా పెట్టారు కదా, ఆఫర్స్ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ ఏమంటే కస్టమర్స్ కంటే సేల్స్ గర్ల్స్ ఉన్నారు కదా, సో వాళ్ళు ఎక్కువగా కనిపించారు నాకు. మేము శారీస్ వద్దు, ఓన్లీ డ్రెస్సెస్ తీసుకుందాం అనేసి ఎందుకు అనుకున్నామంటే ఆల్రెడీ మా ముగ్గురికి 3 శారీస్ ఉన్నాయన్నమాట, పూజకి కట్టుకుందాము అన్నట్టుగా. సో అందుకే డ్రెస్సెస్ తీసుకుందాము, దీపావళి రోజు అంటే క్రాకర్స్ కాలుస్తాం కదా, అప్పుడు డ్రెస్సెస్ వేసుకుందాము అనేసి అనుకొని అందుకే తీసుకున్నాం. ఇంకా ఇక్కడ మేము హాఫ్ వైట్లో చూసాము. నాకైతే ఎంత నచ్చేసాయి నిజంగా చెప్తున్నాను, భలే నచ్చాయి అసలు, నా చేతిలో ఉంది అలాంటివి. ముగ్గురికి ఉన్నాయి సైజెస్, ఒక్కొక్క దానికి సైజ్ లేదు, అయినా తను వెతికింది పాపం మా కోసము. కానీ డిఫరెంట్ డిఫరెంట్గా 3 సైజెస్ తీసుకున్నాము లాస్ట్కి. ఓన్లీ కుర్తీస్ లాంటివి అనమాట, అవి కుర్తాస్ ఉంటాయి, దానికి లెగ్గిన్స్ తీసుకున్నాము మ్యాచింగ్, ఇంకా దుపట్టాస్ కూడా తీసుకున్నాము. కానీ లాస్ట్కి ఏమంటే ఇంకో డ్రెస్సెస్ చూసామన్నమాట, మాకు అవి నచ్చాయి. అందుకనేసి మళ్ళీ ఆ హాఫ్ వైట్ లాంటివి డ్రాప్ చేసేసి ఆ ముగ్గురికి మ్యాచింగ్గా కరెక్ట్గా ఉన్నాయన్నమాట వేరేటివి చూసినవి. సో అవి తీసుకుందాం అని చెప్పి మోహన శిరీషకి అవి నచ్చాయి, అందుకే లాస్ట్కి మేము అవే తీసుకున్నాము.
ఇంకా ఆటో అన్న ఫోన్ చేస్తే వచ్చేస్తాను షాపింగ్ అయిపోయినాక మీది ఫోన్ చేయమని చెప్పేసి అన్నారనమాట. సో షాపింగ్ అయిపోయినాక అన్నకు ఫోన్ చేశాము. ఇంకా అన్న 10 మినిట్స్లో వచ్చేస్తాను అనేసరికి ఇంకా మేము అక్కడ నుండి ఇక్కడ ఎక్కడైనా టీ తాగుదామా అన్నట్టుగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఒక టీ స్టాల్ ఉండింది, అక్కడ అందరు జెంట్స్ ఉన్నారు, వద్దు అనుకున్నాము. సరేలే ఆటో అని అడుగుదాము, బైరాగి పట్టేల్లో తాగుదాము, అక్కడ బాగుంటుంది, అక్కడ ఉంటాయిలే అనుకున్నాం. మళ్ళీ అక్కడ కూడా మాకు ఎక్కడ టీ స్టాల్ దొరకలేదు. ఇంకొక దగ్గరికి వెళ్ళాము. కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసరికి మా సుదర్శన్ ఫోన్ చేస్తున్నాడు, ఇంకా రాలేదేం బుజ్జు, వచ్చి టీ పెట్టండి తాగుదాము అన్నాడు. The man tea అంట,
అదే చూసాను.
బిర్యానీ 130 రూపీసే అంట మోహనా ఇక్కడ. ఇంకా మేము ఆటో అన్నని పంపించాము, టీ ఉందో లేదో కనుక్కోరమ్మని.
షబ్బాడి అదే అదే భయపడతావు.
మళ్ళీ మనల్ని అంటాడు మోహన, మనం ఏమైనా అనుకుంటే అవ్వదంట.
దేవుడా, ఎంత బీభత్సంగా కోరుకుంటే ఇంత వెంటనే అదే
అయ్యో రామ, ఆఖరికి ఆటో అన్న కూడా మనకి సజెషన్స్ ఇచ్చాడు, అగ్రహారంలో తాగమని.
అగ్రహారంలో పోయి టీ తాగితే ఇంకా అత్త దగ్గర ఇంకా ఎలా సంపుడే ఇంకా
ఎంత కొవ్వు వీళ్ళకి.
అయినా వాళ్ళు టీ అయ్యారు కదా పాపం మన హోటల్లో వాళ్ళు.
అటు సైడ్ ఇంకా
ఆడ కాదు అగ్రహారం అని అంటారు.
అక్క
వద్దులే ఇంక బా.
వద్దులే అన్న పద,
అటు సైడ్
అటు సైడ్ పోయి ఇంట్లో
టీ పెట్టుకొని మేము తాగి ఆ సుదర్శన్ కొద్దిగా ఇస్తాము.
మీరు బయట పట్టి అంటారని ఇటు వచ్చినా, లేకపోతే స్ట్రైట్గా వెళ్ళి ఆడ ఉన్నాయి షాపులో వస్తుందా?
మేము రాక రాక వస్తామా, మాకేం తెలియదన్నా.
మనం రాక రాక వస్తేనే ఇలా ఉన్నాం
కాఫీ ఆఫీస్ ఇంకా
నువ్వు ఇంటికి వెళ్ళినావా టౌన్లోనే ఉన్నావన్నా?
అక్క.
ఏం శిరీష?
టౌన్లోనే కూర్చున్నాను.
మనం రాక రాక వస్తేనే ఇలా ఉన్నాం. ఆమెకు సినిమా చూపించేసి వచ్చాం.
లేదు, నేను ఆడ వేరే బాడికి పోయి ఆడే ఉన్నాం.
అది పాపం తెలియక శిరీష
బాలాజీ కాలనీ పోయేసి
ఓహో,
ఏమో వెళ్ళిపోదా.
రాసలేదు మోహన, మనకి టీ రాసలేదు.
ఏం అదృష్టం
ఇదేం ట్రాఫిక్ మోహన, పండగనా లేకపోతే ఎప్పుడు ఇట్లే ఉంటుందా ఇక్కడ?
ఏమో ఈ మధ్య ఎక్కువ అవుతా అన్నారు ట్రాఫిక్ అంటున్నారు.
ఈ టైంలో ఎప్పుడు రాలే బయటకు.
అబ్బా! తిరుపతిలో ఎంత ట్రాఫిక్ అయిపోతా ఉందో తెలుసా? బెంగుళూరు లాగా అయిపోతా ఉందసలు. అక్కడ అంటే పండగ అనేసి ఇలా ఉంది అనేసి అనుకుంటున్నా మరి నేను.
రూపాయలు నాకు ఉన్నాను.
ఉప్పర్పల్లి దగ్గర వరకు ఉందంట ట్రాఫిక్. ఇటు సైడ్ చూడు. పండగలానే కదా! రోజు ఉండదు.
భారీ డిస్కౌంట్ సేల్ అంట ఆ భాష, అందుకే ఇట్లా పోయి.
పాపం మా సుదర్శన్ డల్‌గా కూర్చోన్నాడు. మా కోసం వెయిట్ చేస్తున్నాడు. మేము ఇంకా రాలేదు, టీ పెట్టలేదు అనేసి. సో, వాళ్ళ ఫ్రెండ్స్‌ని మీట్ అయ్యి వచ్చేసున్నాడు కూడా. మేము కూడా తొందరగానే వచ్చేసాం ఈరోజు షాపింగ్ నుండి. మా షాపింగ్ చాలా తొందరగా అయిపోయింది అసలు. ఇంకా మా సుదర్శన్ కూడా ఏం బుజ్జి అప్పుడే వచ్చేసారు అనేసి కూడా అన్నాడు. హ్యాపీకి పప్పీస్ అంటే ఎంత ఇష్టమో మీకు తెలుసుగా. ఇంకా దీన్ని చూసి అసలు వదలడమే లేదు తెలుసా అసలు. ఎంత ఇష్టం వచ్చేసిందో హ్యాపీకి. ఇక్కడ మా ఫిజ్ గాడు ఇవ్వట్లేదు హ్యాపీకి పప్పి. ఏమంటే కుమార్ తీసుకొచ్చాడు కదా, వాడే పట్టుకోవాలంట, వాడే ఆడుకోవాలంట దాంతో. ఇలాంటప్పుడు అంతా నాకు హ్యాపీని చూస్తే బాధేస్తుంది. పాపం అడుగుతూ ఉంటుంది, అమ్మ చూడమ్మా నాకమ్మ పప్పి అంటా ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు అసలు.
దాన్ని పప్పీని తీసుకొస్తే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో, మేము చాలా సెన్సిటివ్ నిజంగా చెప్తున్నాను. దానికి ఏదైనా అయితే మళ్ళీ తట్టుకోలేము. అందుకనేసి వద్దనుకుంటూ ఉంటాము.
బాబా నువ్వు మమ్మల్ని ఏమని తిట్టుకున్నావో, మాకు ఆ టీయే దొరకలేదు బాబా, తెలుసునా?
మా సుదర్శన్ ఫోన్‌లో ఈ మధ్య చెస్ ఆడుతున్నాడు. ఎంత బిజీ అయిపోతున్నా, పక్కన ఏం జరుగుతున్నా కూడా తెలియడం లేదు. ఇంకా టీ పెట్టుకున్నాము. దాని తర్వాత ఏమంటే నేను ఉస్మానియా బిస్కెట్స్ డ్యాడీ వాళ్ళు ఇచ్చి పంపించారు కదా! సో, అవి ఇక్కడికి కూడా తీసుకొచ్చాననమాట నేను. సో, అది ఈరోజు టీలో తాగుదాము అనేసి మార్నింగ్ చెప్పుకున్నాం. అంటే నేను వచ్చినప్పుడు చెప్పుకున్నాము మధ్యాహ్నము. కానీ ఇలా బయటికి వెళ్తాం కదా! ఈరోజే వెళ్తాం అనుకోలేదు. అనుకోకుండా ఈరోజే బయటికి వెళ్ళాం షాపింగ్‌కి. సో, ఇక టీ బయట తాగేసి వద్దాంలే అనేసి అనుకున్నాం. కానీ ఇంటికే వచ్చి తాగుతాం అనేసి అనుకోలేదు. కానీ ఇంటికే వచ్చి ఆ బిస్కెట్స్ నంచుకొని తాగాము. ఇంకా శిరీష ఏమంటే ఇక్కడ కొంచెం బిజీగా ఉంది గబగబా. ఇప్పుడే వాళ్ళ డ్యాడీ ఫోన్ చేశారు. ఏమంటే పండగ కదా! దివాళీకి వాళ్ళ డ్యాడీ వాళ్ళు సాంగ్యం పెడతారనమాట. ఎవ్రీ పండగకి. అంటే ఆంటీ కూడా, అంటే మేము ఆడపడుచులకి ఇస్తాం కదా! ఇట్లా ఏమంటారు, చీరలు పెడతాము, అప్పచ్చులు చేస్తాము. అప్పచ్చులు అంటే నిప్పట్లు, మురుకులు అవన్నీ చేసి పంపిస్తాం కదా! సో, అట్లాంటి పండగ అనమాట ఇది. ఈ పండగకి అవన్నీ చేసేది. సో, అందుకే శిరీష కూడా వెళ్తుంది ఇప్పుడు. వాళ్ళ మమ్మీ డ్యాడీతో షాపింగ్‌కి వెళ్తుంది. పాపం ఎంతో ఓపికో అనుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే టైర్డ్ అయిపోయాం మేము. మళ్ళీ వెళ్తుంది పాపం. ఇంకా ఇది తెచ్చాం కదా వీళ్ళకి పెన్సిల్ బాక్సెస్ లాగా హోటల్ పిల్లలకి అనేసి. సో, ఇదిగో హ్యాపీ ఇస్తా ఉంది వాళ్ళకి, వచ్చున్నారు వాళ్ళు. వాళ్ళు ఏమంటే పండగ అనేసి ఊరికెళ్ళిపోతారంట ఇప్పుడు కొంతసేపట్లో. అందుకని ఇప్పుడే ఇచ్చేస్తాము అని చెప్పేసి పాపం ఇచ్చేస్తున్నారు. ఇంకా మా ఫిజ్జు ఏమంటే వాళ్ళకి ఇచ్చానా, వాళ్ళకి ఆ బాయ్స్‌కి ఎవరికో బ్లూ కలర్‌తో ఏదో వచ్చింది. ఫిజ్ గారి బర్త్‌డేకి వచ్చేసి యెల్లో కలర్‌ది ఇచ్చాం కదా! వాడికి బ్లూ కలర్ కావాలంటే బ్లూ కలర్ ఆర్డర్ చేయి ఆశమ్మ అని అడుగుతున్నాడు. యాక్చువల్‌గా వాడి బర్త్‌డే రోజు బ్లూ కలరే చూసాను నేను. బట్ నాకు దొరకలేదనమాట. అందుకనేసి ఇంకా ఆ యెల్లో కలర్ చేశాను. సరేలేరా చేస్తా అని చెప్పేసి మళ్ళీ వాడి కోసం ఆర్డర్ చేశాను. ఇంకా పైన రూమ్‌కొచ్చేసాను. కొంచెంసేపు ఫ్రెష్ అవుదాము అన్నట్టుగా ఫ్రెష్ అయ్యి మళ్ళీ కిందకొచ్చేసరికి ఈ పప్పి, దీనికి ఒక నేమ్ పెట్టాము తెలుసా? ఓజస్ అనేసి పెట్టాము నేమ్. ఇంతకుముందు సేమ్ ఇలాంటిదే పెద్దదిగా ఉండేదన్నమాట. టైగర్ అనమాట దాని పేరు పెట్టుకో అన్నారు. అంకుల్ ఉన్నప్పుడు ఉండింది అది. దాని తర్వాత అది చచ్చిపోయింది కొన్ని రోజుల తర్వాత. సో, ఇదేమంటే దీని పేరు ఓజస్ అని పెట్టుకుందాము. సేమ్ అలానే ఉంటుంది అన్నట్టుగా అనుకున్నాము. ఇది కొంచెం వేరే కలర్ ఉంటే భలే ఉండేది. ప్యూర్ బ్లాక్‌గా ఉంది. అసలు ఏమీ కనిపించట్లేదు. ఆఖరికి దీని నెయిల్స్ కూడా బ్లాక్‌గానే ఉన్నాయి అనిపించింది. కానీ దీంతో ఆడుకునే కొద్దికి, చూసే కొద్దికి చాలా ముద్దుగా అనిపిస్తా ఉండింది. ఫస్ట్ అంతా నేను ఏమోలే అలా అనేసి అనుకున్నాను. ఇంకా అప్పుడేమంటే తిరుమల శనివారాలు అనేసి జరుగుతున్నాయి. అప్పుడు ఆ మంత్ ఆంటీ నాన్ వెజ్ తినలేదనమాట. సో, తిరుమల శనివారాలు ఆ రోజు సాటర్డే, లాస్ట్ సాటర్డే కదా! ఆ రోజు అయిపోతుందంట. ఇంకా రేపు సండే. సో, నెక్స్ట్ డే సండేకి నాన్ వెజ్ తినచ్చు ఆంటీ. సో, అందుకనేసి అక్కడ ఏదో ఒక చిన్న ఊరు ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఏట పట్టుకొని వచ్చుకుందాం మా అమ్మ, నువ్వు నేను వెళ్ళి అనేసి మా సుదర్శన్ అడుగుతున్నాడు. రేపు పొద్దున మటన్ చేసుకొని తిందాము, నువ్వు 1 మంత్ అయిపోయాను కదా తినేసి అనేసి అంటుంటే, ఎందుకు నేను సునీల్కి చెప్తాను, సునీల్ ఫ్రెండ్ విజయ్ అనేసి ఉన్నాడు. ఆ అబ్బాయి వెళ్తాడు. సో అది తెస్తాడులే అంటుంటే, ఎందుకమ్మా మన ఇద్దరం వెళ్దాము అనేసి అంటా ఉన్నాడు. ఏమంటే అక్కడికి ఎర్లీగా వెళ్ళిపోవాలి. 4కి అట్లా వెళ్ళిపోయామనుకోండి, మంచి మంచి మటన్, దాని తర్వాత దానికి కావాల్సినవి ఏమంటారు ఆయాలంటూ, బ్లడ్ అంటూ, బోటి అంటూ, సో అట్లాంటివన్నీ ఫ్రెష్గా నీట్గా అమ్ముతారు. సో అక్కడ నుండి తెచ్చుకుందాము అనేసి ప్లాన్ అనమాట. ఇంకా ఆంటీకి ఈ మధ్య రూట్ కెనాల్ అంటూ, పర్మనెంట్ టీత్ అంటూ అన్నీ పెట్టించుకొని ఉన్నారు. సో దాని తర్వాత మరి నాన్ వెజే తినలేదు, ఇప్పుడే తినడం అనమాట. రేపు తింటే ఎలా ఉన్నాయి అవి అనేసి అని తెలుస్తాయి అది అంటా ఉన్నాడు సుదర్శన్. ఇంకా ఇక్కడ నేను మోహన ఇద్దరమే ఉన్నాము. శిరీష చెప్పాను కదా షాపింగ్కి వెళ్ళింది అనేసి, పెద్ద వర్షం పడతా ఉంది బయట, పాపం ఎలా షాపింగ్ చేస్తూ ఉందో ఏంటో అనేసి మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా మేము షాపింగ్కి వెళ్ళాముగా, ఏమేమి కొనుక్కొచ్చాము అవన్నీ చూపించాలిగా. అదిగో ఆంటీ ఇప్పుడే కొంచెం ఫ్రీ అయ్యారు, సో చూపిద్దామా అనేసి మాట్లాడుకుంటున్నాము నేను మోహన ఇద్దరము. అంటే మా సుదర్శన్కి ఆంటీకి నచ్చుతాయో లేదో అని టెన్షన్.
వాడు
ఓ జెస్. ఇంకా నేను మీకు షాపింగ్కి మేము ముగ్గురు మా ముగ్గురు కోసమే కొనడానికి వెళ్ళామని చెప్పాను కదా. యాక్చువల్గా ఏమంటే టెడ్డీకి రూబీకి కూడా తీసుకోవాలి అనేసి వెళ్ళాము. టెడ్డీకి ఒక డ్రెస్ ఉంది, ఆ డ్రెస్ వేసుకుంటుందో వేసుకోదో అన్నది ఒక టెన్షన్. అందుకనేసి సరే చూద్దాం అనుకున్నాం. ఇంకా రూబీకి కూడా ఒక డ్రెస్ తీసుకుందాం, ఇద్దరికి సేమ్ ఉంటే అక్కడ దొరికితే తీసేసుకుందాం అన్నట్టుగా చూసాము. సో ఈ dress first Teddy dress open చేసి అలా కోట్ మోడల్ లాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ అంట అక్కడ ఉన్నాయి అవి, సరే అని తీసుకున్నాము. ఫస్ట్ డ్రెస్ అయితే నచ్చలేదు సుదర్శన్కి, మా ఆంటీకి కలర్ బాగాలేదన్నారు. ఇప్పుడు చూపించాను రూబీ కలర్ అనమాట. అది ఒక రకమైన బ్లూ కలర్ది రూబీక్ అనేసి తీసుకొచ్చాము. రూబీకి ఆ కలర్ బాగుంటుంది అనేసి. ఇదిగో ఇది నాకు నచ్చింది, బీచ్ కలర్ ఎక్కడో టెడ్డీకి బాగుంటుంది కదా అన్నట్టుగా తీసుకున్నాను. కొన్ని కొన్ని ఏమంటే కలర్స్ వేస్తేనే బాగుంటాయి, కొన్ని ఏమంటే భలే ఉంటాయి చూడడానికి, వేసిన తర్వాత అంత లుక్ ఉండవు. ఇంకా మా డ్రెస్సెస్ ఏమంటే మీకు క్లియర్గా ఇక్కడ చూపించట్లేదు, ఆంటీకి చూపిస్తున్నాను జస్ట్ అట్లా ఓపెన్ చేసి. అది ఒక 3 పీస్ సెట్ అనమాట. చున్నీ ఉంటుంది, కింద బాటమ్ ఉంటుంది, పైన కుర్తా ఉంటుంది అనమాట. ముగ్గురం 3 కలర్స్ తీసుకున్నాము సేమ్ టైప్వి. ఇంకా నేను అన్నాను కదా, ఇదిగో ఈ వైట్ కలర్ టాప్ ఒకటి మాత్రం తీసుకున్నాను నాకు నచ్చి. మోనా శిరీష వాళ్ళు ఎంత తీసుకోమన్నా వద్దనుకున్నాము, ముగ్గురం వేరేది సెలెక్ట్ చేసాం యాక్చువల్గా, వద్దనుకున్నాం. ఈ టాప్ మాత్రం ఒకటి తెచ్చుకున్నాను, ఇది నాకు చాలా నచ్చింది. ఇంకొక దానికోసం కూడా అవసరం అది, అందుకని తెచ్చుకున్నాను. అది ఎందుకు అనేది కమింగ్ Vlogs ఎప్పుడైనా షేర్ చేస్తాను. ముక్కుతోనే పని ఆ మోహనాకి మా సుదర్శన్కి.
నువ్వు వచ్చినప్పుడు దగ్గర చూడుకా ఒక్కసారి.
మోహన <laughs> సుదర్శన్ కూడా అంతే, డ్రైవింగ్ చేస్తుంటాడు, ఇట్లా వీడియో తీస్తా సెల్ఫీగా, ఇలా తిప్పా అనుకో అప్పుడే నువ్వు నోస్ ఏదో రుద్దుకుంటా ఉంటాడు మోహన. బాబా నేను వీడియో తీసినప్పుడు నీకెందుకు బాబా నోస్ దగ్గర చేయిపోతుంది.
సరే అక్క, మామూలుగా తుమ్ముతా కదా, నువ్వు వచ్చినప్పటి నుంచి తుమ్మినా నాకు చూదినా చూడు ఎంత బాగున్నది.
లేదు గుడ్డుగా ఉన్నావు.
నేను మరి
ఎప్పుడు అట్లే ఉండిపోయింది.
మరి కొంచెమైనా తృప్తి పడాలిరా.
అదే ఇప్పుడు గుడ్ జోక్ సో
చూడు మోనా, నువ్వు నీకు ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు రైతా అంటూ అలాంటి స్వీట్లు ఏదైనా తినకపోతే నువ్వు బాగా అయిపోతావు. ఎట్లా ఇప్పుడు ట్యాబ్లెట్స్ యూస్ చేస్తున్నావు కాబట్టి ఇంకా బాగా అయిపోతావు. ఎక్కువ యూజ్ చేయకు, లావ్ అయిపోతావు. కోల్డ్కి సంబంధించిన ట్యాబ్లెట్లు యూజ్ చేసావంటే. చూడు ఎట్లా ఎట్లా పడుకుంది చూడు.
మన ఆయుధం ఒకటి
ఆయుధం అంట సుదర్శన్ లాగా.
దాని పక్కన ఈడ దిగుతుంది దాని నోట్లో.
మోనా, ఇదేమది ఆర్థో మెడిసిన్స్, ఈ కోల్డ్కి సంబంధించిన మెడిసిన్స్ వేసుకున్నాం అనుకో లావ్ అయిపోతాం మోనా. నిజంగా చెప్తున్నాను, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను.
మోంకేర్ వేసుకుంటున్నారు రోజు.
అదే ఎక్కువ వేసుకోకు, డాక్టర్ చెప్పిన రోజులు వేసుకొని వదిలేసేయి.
అదే వన్ మంత్ వేసుకొని వదిలేయాలి మనం ఇట్లా.
ఇంకా తర్వాత కొంచెం మెయింటైన్ చేయి నువ్వు, అది ఇది తినకుండా బాగైపోతావు.
చూడు.
ఇంకా పప్పీ కోసం అనేసి సెర్లాక్ తీసుకొచ్చాడు మా కుమార్ వెళ్ళి రైస్ది. అబ్బాయి సెర్లాక్ చూడగానే తినాలి అనిపిస్తుంది. మీకు అంతేనా? చిన్నపిల్లలకి సెర్లాక్ తినిపించినప్పుడు భలే టేస్టీగా అనిపిస్తుంది కదా. నేను యాపీకి కొన్ని రోజులు సెర్లాక్ కూడా పెట్టాను. అప్పుడు నాకు తినాలి అనిపించేది అనమాట అది. ఇంకా ఈ పప్పీకి ఏమంటే మిల్క్ పెట్టకూడదంట, సెర్లాక్ కొంచెం వాటరిష్గా చేసి పెడతా ఉండాలంట. సో అంతే, ఇక్కడితో వ్లాగ్ ఎంజాయ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకున్నాను. నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా subscribe, bell icon, further notification అన్నీ చూడొచ్చు. Thank you for watching. Take care. Bye.